హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పొద్దున్నే ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మామిడి తోరణాలతో పూజ గదిని పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాను. ఈ ఉగాది రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త సంవత్సరం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మ ఆశీర్వాదం అనేది దొరికింది. నేను చెప్తున్నా లేదో అమ్మవారి పాదాల చెంత పువ్వు అనేది పడింది అనమాట. అదే చాలండి, నాకు చాలా అదృష్టం అనమాట. ఈ కొత్త సంవత్సరం అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఉగాది విశ్వావసునామ సంవత్సరం. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. పొద్దున్నే పూజ అనేది చేసుకున్నాను. ఈ కొత్త సంవత్సరం రోజు అమ్మవారికి మామిడి పళ్ళు పెడతానండి. లలితాదేవికి మామిడి పండు పెట్టిన తర్వాతే మేము తింటామన్నమాట. మొదటగా ఉగాది రోజైనా లేకపోతే ఒక శుక్రవారం రోజైనా అమ్మకి కొత్త సంవత్సరం కొత్త మామిడి పండ్లు పెట్టి అమ్మవారికి మేము పూజ అనేది చేసుకుంటాం అన్నమాట. ఈ పండగ రోజు కుదరకపోతే, మామిడి పళ్ళు దొరకకపోతే ఈ వారంలో శుక్రవారం రోజైనా శ్రీ లలితాదేవికి అమ్మవారికి మామిడి పండ్లు పెట్టి మేము తింటామన్నమాట. ఈ కొత్త సంవత్సరం అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఉగాది రెండు వేల ఇరవై ఐదో తేదీ, సమయం తేదీ మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు మనకి ఈ ఆదివారం రోజు వచ్చిందనమాట. పరివేలి చైత్ర శుద్ధ పాడ్యమి శుభముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉత్తమ ముహూర్తంగా సూచించబడింది. ఉగాది యొక్క ముఖ్యతత్వం ఏమిటంటే, ఉగాది అనేది తెలుగు, కన్నడ, మరాఠీ, కొంకణి ప్రజలకు నూతన సంవత్సరాది. ఇది చైత్ర శుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటారండి. ఇది వసంత ఋతువులో తొలి పండుగ. ప్రకృతి కాలచక్ర మార్పును సూచించే పండుగ ఇది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మంచి ఫలితాలు ఉన్నాయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి శ్రీ విశ్వాసనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం రాశి ఫలితాలు, పంచాంగ శ్రవణం మొదలైనవి ప్రముఖ పండితుల ద్వారా మనకు చెప్పబడతాయండి. ఉగాది పండుగలో ముఖ్యమైన ఆచారాలు, మనం ఇల్లు శుభ్రం చేసుకోవాలండి. తర్వాత పండుగకు ముందుగా ఇల్లును శుభ్రం చేయటం ఆనవాయితీగా వచ్చిందండి. కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా ఇల్లును శుభ్రంగా ఉంచుకుంటారు. అభ్యంగ స్నానం, త తలకి నువ్వుల నూనె రాసి స్నానం చేయటం, ఇవన్నీ ఈ కొత్త సంవత్సరం రోజు ప్రతి ఒక్కరూ పాటిస్తారు. ఉగాది పచ్చడి ప్రసాదంగా తీసుకుంటారండి. ఇది జీవితంలోని షడ్రుచులు, తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం, అని ప- పదార్థాలన్నీ కూడా షడ్రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి. పంచాంగ శ్రవణం, భవిష్యత్తు వాణిని పండితుల ద్వారా మనం వింటే చాలా మంచిది. నూతన సంవత్సరం సంకల్పాలు, మంచి విషయాలు ఆచరించాలని సంప సంకల్పం చెప్పుకోవటం కూడా జరుగుతుంది. ఆరాధన, పూజలు, ఇష్టాదైవారాధన, హోమ, దాన ధర్మాలు చేయటం. ఉగాది మనకి సంవత్సరాధిపతి గృహస్థితి, ఈ సంవత్సరం గ్రహ నక్షత్ర స్థితుల ప్రకారం భవిష్యత్తు ఫలితాలు మనకి వెల్లడవుతాయి అన్నమాట. ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మనం ఈ షడ్రుచుల సమ్మేళనం ఈ కొత్త సంవత్సరం రోజు ఉగాది రోజున మాత్రమే ఉగాది పచ్చడిని మనం చేసుకుంటామండి. మనము నిమ్ మనకి ఉగాది పచ్చడిలో కొన్ని రుచుల ప్రత్యేకత కూడా ఉందన్నమాట. ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉందన్నమాట. మనకి తీపి ఆనందాన్ని ఇస్తుందండి బెల్లం, చేదు నిమ్మ చెక్కలు లేక వేపపూత, కష్టాలు వ్యధలు, పులుపు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, ఉప్పు జీవితం యొక్క సమతుల్యతని మనకు ప్రసాదిస్తుంది, కారం మిర్చి సహనం అండి, వగరు మామిడి తురుము అనుభవం. ఉగాది పండుగ విశిష్టత. ఉగాది నాడు బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించిన రోజుగా ప్ర భావిస్తారు. అరణ్యకాండంలో లిఖించిన ప్రకారం ఈ రోజున సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. వేద పురాణాల ప్రకారం ఉగాది నాడు నూతన సంవత్సర సూచికలు ప్రజలకు భవిష్యవాణి వెల్లడించబడతాయండి. ఉగాది తర్వాత ప్రత్యేకమైన రోజులు చైత్ర నవరాత్రులు వస్తాయండి. ఉగాది తర్వాత తొమ్మిది రోజులు దుర్గాదేవిని మనం ఆరాధిస్తాము. ఈ చైత్ర నవరాత్రుల్లో శ్రీ లలితాదేవిని కూడా మనం ఆరాధిస్తాము అన్నమాట. ఈ ఉగాది కొత్త ఆరంభానికి, ఆశావాహ భావానికి ప్రతీత. ఇది నూతన ఉత్సాహాన్ని తీసుకురావడంతో పాటు మన ఆధ్యాత్మిక జీవితానికి కొత్త దారులను తెస్తుందండి. మీరు శుభముహూర్తంలో పూజలు నిర్వహించి కుటుంబ సభ్యులతో ఆనందంగా పండుగని ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను పూజ చేస్తుంటే రెండుసార్లు అమ్మవారి పువ్వులు పూజ చేసినప్పుడు అలా చెప్తూనే ఉన్నానండి. అమ్మవారి ఆశీర్వాదం దొరికిందనమాట. ఇది విశ్వాస శ్రీ విశ్వావసునామ సంవత్సరం అండి మనకు వచ్చింది ఉగాది. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా జరుపుకొని పిల్లాపాపలతో ఆయురారోగ్యాలతో ఆనందోత్సవాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగా సింపుల్గా పొద్దున్నే చేసుకున్నాను పూజ. గదిని చక్కగా మామిడి తోరణాలతోనూ పువ్వులతోనూ అలంకరణ అనేది చేసుకొని ఈ కొత్త సంవత్సరం అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించాను. ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ చిన్న వీడియో మీ అందరి కోసం షేర్ చేస్తున్నానండి. మేమైతే ఈ కొత్త సంవత్సరం రోజు మామిడి పండుని నైవేద్యంగా పెట్టి ఉగాది పచ్చడి కూడా చేసి అమ్మవారి ముందు పెట్టి ఉగాది పచ్చడిని ఇంటిలో పాది తీసుకుంటాం అన్నమాట.
మరి ఒక అందరికీ పేరు పేరున శ్రీ ఉగాది విశ్వవసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ధన్యవాదాలు.